ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది Medi nine integrated medical system.
Okay, Vizag Vasantha అనే అమ్మాయి గురించి ఇదే ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది, దాని గురించి ఏమైనా చెప్పండి.
అమ్మ, వైజాగ్లో వసంత అనే ఆవిడ పదకొండు నెలల క్రితం నాగేంద్రబాబు అనే ఆయన్ని పెళ్లి చేసుకుంది.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఇంట్లో ఆత్మహత్య చేసుకుంది. పోలీసులు దీన్ని అనుమానాస్పద మృతిగా రాసుకున్నారు. బంధువులు కూడా చెప్పారు, అత్తింటి వాళ్ళే చంపారు, అత్త మావ బావమర్ది అండ్ ఆడపడుచు అందరూ కలిసి మా అమ్మాయిని చంపారు అని వీళ్ళు చెబుతున్నారు.
ఉమ్.
పోలీసులు కూడా అనుమానాస్పద మృతిగా నమోదు చేసుకొని విచారణకి వీడిని తీసుకెళ్లారు, హస్బెండ్ నాగేంద్ర బాబుని.
ఓకే.
విస్తుపోయే నిజాలు ఏం బాబు, ఏంటి ఫోన్ ఇటీ తీసుకుంటే అందులో అన్ని ఫోన్ వీడియోలు, ఫోన్ సైట్స్, ఏంట్రా ఇవన్నీ అని అడిగితే అది కూడా ఏంటి పైశాచికంగా ఉండే ఫోన్ వీడియోస్. తమదైన పద్ధతిలో వీళ్ళు ట్రీట్మెంట్ ఇస్తే అసలు విషయం చెప్పాడు. ఇతనికి ఏంటంటే పోర్న్ సైట్స్లో చాలా వికృతంగా విచిత్రంగా చేసే ఈ శృంగారం ఉంటాయి కదా, పైశాచిక శృంగారం, ఇవన్నీ చూసి వాళ్ళ ఆవిడ్ని నాతో ఇలా చెయ్యి అని చెప్పేవాడు. ఆ పిచ్చిదానికి ఏమీ తెలియదు ఇలాంటివి, వీడింత మురుగు మృగం అని తెలియదు కదా, ఏదో పెళ్లి చేశారు, అందరికి ఉన్నట్టే నాకు కూడా ఒక మొగుడు దొరికాడు అని చెప్పి సంతోషంగా అత్తింటికి వచ్చింది.
ఉమ్.
కానీ వీడి వికృత చేష్టలన్నీ ఆవిడ రుద్దేసరికి ఆమెకి ఏమీ అర్థం కాల, చావలేక బతకలేక కనీసం పద్నాలుగు నెలలు నరకం అనుభవించింది.
ఓకే.
బం తల్లిగా చెప్పుకోలేదు, అమ్మ మంచం మీద నా మొగుడు ఏదో చేస్తున్నాడని, అత్తగా చెప్పలేదు. ఇలాంటివి చెప్పుకోరు బయటికి. చాలా రేర్గా తన ఫ్రెండ్స్కి ఎవరెవరికో చెప్తే ఇంకోరు ఇంకోరికి తెలిసి బంధువులు, దూర బంధువులు, కొంచెం ఎడ్యుకేటెడ్ పీపుల్కి చెబితే వాళ్ళు వచ్చి ఇద్దరిని తీసుకెళ్ళి కౌన్సిలింగ్ కూడా ఇప్పించారు. కౌన్సిలింగ్ ఇప్పించినప్పుడు వాళ్ళు కూడా కొన్ని మందులు ఇస్తే వీడు వాడలా. ఆ పోర్న్ సైట్స్లో ఉండే వికృతమైన మాత్రలు, అంటే శృంగార సామర్థ్యం పెం పెంచేవి, ఇంకేవేవో రకరకాల కోరికలు కలిగే ట్యాబ్లెట్లు, వస్తువులన్నీ కొనేవాడు. వీడు స్థానికంగా ఎలక్ట్రీషియన్, అంటే పెద్ద మరీ రగతీసే సంపాదన ఏం కాదు, ఏదో పనికి వెళ్తేనే చిల్లర. ఆ చిల్లరలో వీడు పనికి వెళ్ళేది తక్కువ, ఆర్డర్లు పెట్టేది ఎక్కువ. ఎప్పుడు ఎక్కడి నుంచో పార్సల్ వచ్చేవి ఇంటికి.
ఓకే.
ఏంటమ్మా అని అడిగితే ఎలక్ట్రిక్ సామాన్లు డైరెక్ట్ బయట అడిగితేనేమో ఎక్కువ ఎక్కువ రేట్లు ఉంటున్నాయి, ఆన్లైన్లో తక్కువ దొరుకుతున్నాయి. అవునవును ఆన్లైన్లో ఈ మధ్య అన్నీ తక్కువే దొరుకుతాయి, కొనండి కొనండి ఆన్లైన్లోనే. వీళ్ళు ఆ భార్యకు తెలుసు వీడేం ఆర్డర్ చేస్తున్నాడు, ఆ పిల్ల చెప్పుకోలేదు. అడుగుతారు ఏంటమ్మా ఇది మీ ఆయన ఆర్డర్ చేసినట్టు చెప్పలేదు, ఏం లేదులేండి అని తీసుకెళ్ళి లోపలేసుకునేది. ఈ రకంగా సాగే జీవితం చూసింది చూసింది భరించలేకపోయింది, ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఇప్పుడు వీడిని అరెస్ట్ చేసినా ఏం చేస్తారు, వీడిని కౌన్సిలింగ్ ఇచ్చినా ఏం చేస్తారు, మనిషి ప్రాణం అయితే పోయింది. ఇలాంటి వాళ్ళు ఎంత ప్రమాదం చెప్పనా, వీడు ఎలక్ట్రీషియన్, పైగా ఇప్పుడు భార్య కూడా లేదు.
అవును. ఉమ్.
వీడిని ఇలాగే వదిలేస్తే ఏమో రేపటి నుంచి ఆ పని ఈ పని వేరే వాళ్ళ ఇంటికి వెళ్తే ఒంటరి మహిళలు ఉంటే ఏంటి పరిస్థితి?
సో ఈ ఇన్సిడెంట్ ద్వారా మన జాగ్రత్తలు మనం ఉండేదంటే, ఇంటికి ఎవరైనా పిలుచుకుంటప్పుడు నలుగురు ఉన్నప్పుడు పిలుచుకోండి, ఆడి పని ముగించిన తర్వాత పంపించేయండి, ఎక్కువ ఎంటర్టైన్ చేయొద్దు.
అవును.
భోజనం చేస్తావా మనుషులు తాగుతావా కూడా వద్దు ఈ రోజుల్లో, అంతే కదా, అంతమించి ఇంకేమీ చేయాలి.
అవును. నిజమే.
ఇప్పుడైతే జరిగింది వైజాగ్ వసంత, మా పిల్లకి న్యాయం అయితే జరగదు. ఎందుకంటే వీడి తరఫున వీడి మానసిక స్థితి బాగాలేదని చెప్పి వాదిస్తారు, అంతే.
అవును.
పోనీ అత్తింటి వాళ్ళని అనొచ్చు, మీ పిల్లోడికి పెడితే ఇలా ఉందని తెలిసి కూడా ఎలా పెళ్లి చేస్తారు, మాకు తెలియదండి మేము అంత చదువుకోలేదు అంటారు.
అవును.
అంతమించి ఇంకేం చేస్తాం, ఆ పిల్లకైతే న్యాయం జరగదు. కానీ మన జాగ్రత్తలో మనం ఉంటే బెటర్.